హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను ఒక సరికొత్త రెసిపీతో. ఈరోజు మనం చేయబోయేది కోకోనట్ అస్సీ. దీన్ని coconut barfi కూడా అని పిలవచ్చు. దీన్ని చేయడానికి మనకు ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కావాలనే దాన్ని తెలుసుకునేద్దాం. ఒక కొబ్బరికాయ, sugar, hundred gram khoa, ghee or butter fifty gram. ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనం కోకోనట్ అస్సీని ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దీనికోసం నేను ఒక కడాయిని తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ మీద పెట్టి వేడయ్యేదాకా కొంచెం వెయిట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు వేడైంది. దాంట్లో మనం తీసుకున్న బటర్ని వేసుకుందాం. ఇది మెల్ట్ అయ్యేదాకా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొబ్బరికాయ తీసుకున్నాం కదా, దాన్ని తురుముకోవాలన్నమాట క్లీన్గా. ఇప్పుడు దీన్ని మెల్ట్ అయిండే బటర్లోకి మిక్స్ చేసుకుందాం. Coconut brown colour, light brown colour వచ్చేదాకా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. చూడండి, ఇప్పుడు లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం తీసుకున్న పంచదార అంటే షుగర్ని యాడ్ చేసుకుందాం. తర్వాత హండ్రెడ్ గ్రామ్ కోవా తీసుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుంటున్నాను. కోవా మరియు షుగర్ మెల్ట్ అయ్యి డ్రై అయ్యే లెవెల్ దాకా మనం మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, డ్రై అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తర్వాత ఒక ప్లెయిన్ ప్లేట్ని తీసుకోవాలన్నమాట. ప్లేట్ మీద ఆయిల్ పోయాలన్నమాట. తర్వాత ఒక బటర్ పేపర్ని తీసుకొని దాని మీద వేసుకోవాలన్నమాట ఇలాగా. తర్వాత మనం ఫ్రై చేసుకున్న పదార్థాన్ని ఇప్పుడు ప్లేట్ మీద వేసుకుందాం. దీన్ని ఫిఫ్టీన్ నుండి ట్వంటీ మినిట్స్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. ట్వంటీ మినిట్స్ అయింది. తర్వాత బయటికి తీసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలన్నమాట ఇలాగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎంజాయ్ చేస్తూ తినండి. సో ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్లో తెలపండి. So thank you so much. Bye bye.